ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం గోల్డ్ కంపెనీ గణేషన్ గాయత్రి దేవి జన్మహ మహా సరస్వతి యన్మహ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ భాషలందరికీ కూడా నమస్కారం డిసెంబర్ నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ నెలలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్టయితే కాస్త అనుకూలమైన ఫలితాలే కనపడుతూ ఉన్నాయి అయితే శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది కాబట్టి మీరు ఏ పని ప్రారంభం చేసినా సరే మీకు ఖచ్చితంగా ఆ పని విజయం అవుతుంది ఈ నెల అలాగే ఇంట్లో వాళ్ళ సహకారం కానీ బంధువుల యొక్క సహకారం కానీ మిత్రుల యొక్క సహకారం కానీ భార్యకి భర్త యొక్క సహకారం భర్తకి భార్య యొక్క సహకారం బాగా లభిస్తుంది అందులోనూ కూడా పిల్లలకి తల్లిదండ్రుల యొక్క సహకారం బాగా లభిస్తుంది అలాగే మీరు ఏదైతే పొందుదాం సాధిద్దాం ఎదుగుదాం అనుకుంటున్నారో ఆ స్థాయికి వెళ్ళడానికి అంటే మీ గోల్స్ రీచ్ అవ్వడానికి చాలా చక్కని అవకాశాలు ఈ నెల మీకు రాబోతున్నాయి అలాగే అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడం వ్యాపారాల ద్వారా డబ్బులు సంపాదించడం బాగా నేర్చుకుంటారు అలాగే వ్యాపారాల ద్వారా కూడా మీరు ఆశించిన దానికన్నా చక్కని పురోగతి అభివృద్ధి ఎదుగుదల బాగా కనపడుతుంది లాభం బాగా కనపడుతుంది అయితే ఖర్చుల విషయంలో చూసుకున్నట్లయితే దుబారా ఖర్చులు బాగా పెరిగిపోతాయి అది ఇంట్లో అవసరాలకో లేకపోతే పిల్లల చదువులకో లేకపోతే మీ కెరీర్కో లేకపోతే ఏదైనా వస్తువులు వాహనాలు పరికరాలు కొనడానికో ఏదైనా సరే ఖర్చులు విపరీతంగా ఉంటాయి అయితే అందులో మీకు ముఖ్యమైన ఖర్చు ఏంటి దుబారా ఏంటి అనేది విషయం మాత్రం మీరు ఒక్కసారి ఆలోచించుకొని ఖర్చు పెట్టుకోవడం మంచిది ఇక వ్యాపారాల కోసం గృహాల కోసం వాహనాల కోసం లేదా ఈ యొక్క దానికి సంబంధించి ముఖ్యమైనటువంటి ఖర్చుల కోసం చేసే రుణాలు తప్పులేదు కానీ అనవసరంగా రుణాలు చేసినా అనవసరంగా ఏదో డబ్బులు చేయబోతులు ఇచ్చుకుంటూ ఉన్నా వాటి వల్ల కూడా మీకు వడ్డీలు పెరిగిపోతాయి ఇబ్బందులు పడతారు కాబట్టి అత్యవసరమైన రుణాలు చేస్తే కలిసి వస్తువులు లేకపోతే ఇబ్బంది పడతారు నిరుద్యోగులకి ఆపద్ధర్మ ఉద్యోగాలు ఉన్నాయి అంటే కనుక శాశ్వతమైన ఉద్యోగాలు కాకుండా తాత్కాలికమైనటువంటి ఉద్యోగాలు కనపడుతున్నాయి కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు ఇంకా ప్రభుత్వ ఉద్యోగ నిరుద్యోగస్తులందరికీ కూడా అవకాశాలు మంచిగా ఉన్నాయి ఉద్యోగపరంగా అభివృద్ధి ప్రమోషన్లు కనపడుతున్నాయి కాకపోతే ప్రమోషన్ విషయంలో మాత్రం ఎవరో ఒకళ్ళ సపోర్ట్ అంటే మీకు ఎవరో ఒకళ్ళ రికమెండేషన్ కావాల్సి వస్తుంది అని చెప్పొచ్చు ఇంకా ప్రైవేటు ఉద్యోగని ఉద్యోగస్తులకి చక్కగా బాగుంది ఉద్యోగ స్థాయి పెరుగుతుంది ఉద్యోగంలో మార్పులను అనుకూలిస్తాయి ఉద్యోగపరంగా ఉండే అనేక రకాల సమస్యలని బయటపడడానికి ప్రయత్నం చేయగలుగుతారు అలాగే మీ టాలెంట్ని ప్రదర్శించగలుగుతారు ఉద్యోగ కార్యాలయాల్లో అలాగే చాలా రకాల పెద్ద పెద్ద వివాదాలు పెద్ద పెద్ద గొలవలు కుటుంబ సమస్యలు ఆస్తి వివాదాలు ఇలాంటి వాటి నుంచి బయటపడడానికి మంచి అవకాశాలు ఉన్నాయి అంతేకాదు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇలాంటి వాటిలో ఇరుక్కున్నా కూడా వాటి నుంచి బయటపడే మార్గాలు కూడా మీకు ఈ నెలలో రాబోతున్నాయని చెప్పొచ్చు అలాగే ఎవరినైనా ఇష్టపడుతూ ఉన్నా ఎవరినైనా ప్రేమిస్తూ ఉన్నా లేదా ఎవరితోటైనా శారీరకంగా కలవాలనుకుంటున్నా ఏదైనా భోగాలు తీర్చుకోవాలనుకున్నా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా కాలం గడుపుతారు విడిపోయిన వాళ్ళు విడిపోయిన ప్రేమికులు కలుస్తారు అలాగే పెట్టుబడులు పెట్టే విషయంలో కూడా అంటే భూముల్లో పెట్టుబడి పెట్టినా రియల్ ఎస్టేట్ పరంగా అలాగే గృహాల్లో పెట్టుబడులు పెట్టినా బంగారము ఫిక్స్డ్ డిపాజిట్లు ఇలాంటి వాటిలో పెట్టుబడి పెట్టినా కూడా మీకు అవి చక్కగా వృద్ధయ్యే ఉన్నాయి వాటి ఎందుకు పెట్టే పెట్టుబడులు బాగా కలిసి వస్తాయి అయితే షేర్లోను ట్రేడింగ్లోను పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి అలాగే కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యల్ని పరిష్కరించుకోవడము అలాగే కుటుంబ వ్యక్తులతోటి కుటుంబ పరమైనటువంటి వ్యవహారాలతోటి అన్యోన్యత ఏర్పడంతో పాటుగా సఖ్యత ఏర్పడుతుందని చెప్పచ్చు ఇంకా ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు భారతీయులందరికీ కూడా ఉద్యోగ అభివృద్ధి ఉద్యోగ మార్పులు స్థాన మార్పులు ఆర్థిక ప్రగతి గృహ లాభాలు కనపడుతున్నాయి ఏదైనా అద్దెలు లాంటివి మారాలనుకున్నా అనుకూలించే వాతావరణం కనపడుతుంది అక్కడ ఏదైనా కొన్ని రకాల వ్యవహారాల వల్ల ఇరుక్కుపోయినా సమస్యలు ఇరుక్కున్నా బయటపడగలుగుతారు అలాగే కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేయడం కుటుంబంతో కలిపి సంతోషంగా శుభకార్యాల్లో పాల్గొనడం వివాదాలు పరిష్కరించుకోవడం ప్రేమగా ఉండడం కనపడుతుంది మీ యొక్క విలువ కుటుంబానికి బాగా తెలుస్తుంది అలాగే వివాహ విషయంలో కూడా ఎవరిని వివాహం చేసుకోవాలని కన్ఫ్యూజ్ అవుతున్నా సంబంధాలు సరిగ్గా కుదరకపోతూ ఉన్నా కూడా ఆ కన్ఫ్యూజన్లు పోయి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలు మంచి వ్యక్తులతో రిలేషన్షిప్ పెరిగే అవకాశం కనపడుతుంది అలాగే పిల్లలు కలగడానికి ఏదైనా ఇబ్బందులు పడుతూ సంతానాలు లేక ఇబ్బందులు పడేవారికి చక్కని ట్రీట్మెంట్లు చేసుకోవడం కానీ పూజలు పురస్కారాలు చేసుకుని ఏదైనా పరిహార జాతక పరిహారాలు చేసుకుని పరి ప్రయత్నాలు చేయడం కానీ ఇలాంటివన్నీ అనుకూలిస్తాయి అలాగే ద్వితీయ తృతీయ సంతానాల కోసం ప్రయత్నం చేసేవారికి పుత్ర సంతానం మాత్రమే కావాలన్న ప్రయత్నం చేసేటటువంటి వారికి చక్కని అవకాశాలు రాబోతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా చక్కని అభిమానాలు ప్రేమాప్యాయతలు పెరుగుతాయి అలాగే ఏదైనా విడిపోయి గొడవలు పడి డిస్టబెన్స్గా ఉన్నటువంటి మిస్అండర్స్టాండింగ్ చేసుకున్న ప్రేమికుల మధ్య కూడా అన్యోన్యతలు కలయికలు కనపడుతున్నాయి అలాగే ఏదైనా వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నా ప్రేమించిన వ్యక్తులు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక లేకపోతే ఇంట్లో చెప్పాలనుకుని ప్రయత్నం ఉన్న దానికి సంబంధించిన అవకాశాలు కూడా రాబోతున్నాయని చెప్పచ్చు అలాగే ఈ నెలలో ఎవరికైతే డెలివరీలు అంటే ఈ యొక్క ఎవరికైతే పిల్లలు కనడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి కొంచెం నార్మల్ డెలివరీ అవకాశాలు ఎక్కువగానే కనపడుతున్నాయని చెప్పొచ్చు సత్సంతాన యోగత కనపడుతోంది అలాగే పది మందిలోనూ కూడా గొప్ప వ్యక్తిగా ఆదర్శవంతంగా జీవించడానికి ప్రయత్నాలు చేస్తారు రాజకీయ నాయకులు కూడా తెలివితేటలతో కూడుకున్నటువంటి రాజకీయాలు అలాగే చేసే పని ఎందు శ్రద్ధ ప్రజాకర్షణ పథకాలు ప్రజల ఎందు మంచి పేరు తెచ్చుకోవడంతో పాటుగా అధిష్టానం దగ్గర కూడా గొప్ప పేరు తెచ్చుకుంటారు అలాగే ఫ్యూచర్ పరమైనటువంటి నిర్ణయాలు అంటే భవిష్యత్తు గురించి రాజకీయ నిర్ణయాలు చాలా తొందరగా తీసుకోగలుగుతారు ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి మీరు అనుకున్నటువంటి ప్రాజెక్ట్ వర్కులు కానీ మీరు అనుకున్నటువంటి కథలు కానీ మీరు ఎంచుకున్నటువంటి సబ్జెక్టు కానీ చాలా తొందరగా ముందుకు వేయగలుగుతారు మీరు మీరు కాంప్రమైజ్ అవ్వకుండా శ్రద్ధగా దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారని చెప్పొచ్చు కష్టపడతారు అలాగే గొప్ప వ్యక్తుల పరిచయం వల్ల మీ జీవితంలో పెద్ద పెద్ద అవకాశాలు రాబోతున్నాయి సమాజంలో కూడా కీర్తి గౌరవ యాదలు బాగా లభిస్తాయి ఎవరికైనా ఏదైనా సహాయం కావాలన్నా ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉన్నా వాళ్ళకి హెల్ప్ చేయడం సహాయం చేయడం తద్వారా అందరిలోనూ కూడా గొప్ప పేరు తెచ్చుకుంటారు అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నది సాధించడానికి మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి బాగా కష్టపడతారు అన్ని రకాలుగాను కూడా సుఖాన్ని భోగాన్ని పొందడానికి లగ్జరీ లైఫ్ అనుభవించడానికి బయట వస్తువులు తిన బయట ఆహారాలు తినడానికి ఫ్యామిలీస్తో సరదాగా సంతోషంగా తిరగడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని చెప్పచ్చు అలాగే సొంత నిర్ణయాలు కొత్త నిర్ణయాలు మీ జీవితాన్ని మార్చే నిర్ణయాలు ఖచ్చితంగా తీసుకోగలుగుతారు పెద్దల యొక్క సలహాలు మీకు బాగా అనుకూలిస్తాయి అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా ప్రతిభ తగ్గ గుర్తింపు విద్యలో చక్కని అద్భుతమైనటువంటి రాణింపు కనపడుతుంది అలాగే తల్లిదండ్రులకి నేను ఎలాగైనా సాధిస్తాననే భరోసా ఇవ్వగలుగుతారు పరీక్ష ఉత్తేర్ణతలు కనపడుతున్నాయి స్త్రీలకి సౌందర్యం పట్ల విపరీతమైన ఆసక్తి కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి అలాగే ప్రయోగాత్మకంగా ఆలోచించగలుగుతారు మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించడానికి బాగా తాపత్రయపడతారు కొత్తగా ఇల్లు కట్టాలనుకున్న కొత్తగా ఇల్లు కొనాలనుకున్న చక్కని అవకాశాలు మీకు రాబోతున్నాయి అలాగే అనారోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతారని చెప్పొచ్చు అయితే కొంచెం కష్టాలు ఇబ్బందులు మానసిక పరమైనటువంటి ఇబ్బందులు కనబడతాయి మనోవేదన అయితే వాటి నుంచి బయటపడడానికి ప్రయత్నించడం మంచిది అయితే మీలో మాట్లాడే తత్వం మాట్లాడే విధానం అందరినీ ఆకట్టుకునేటటువంటి మాట్లాడే విధానం వల్ల చాలామంది మీకు ఆకర్షితులవుతారు ఇంట్రెస్ట్ చూపిస్తారు మీ మీద అలాగే కొంచెం ఒకనొక సమయంలో విరక్తి ఒంటరితనం ఆలోచనలు కనపడుతున్నాయి అలాంటి సమయంలో మనోధైర్యాన్ని తెచ్చుకోవడం మంచిది ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవాలన్న తపన సొంతంగా మీ కాళ్ళ మీద మీరు ఎదగాలన్న తపన ఎక్కువ డబ్బులు సంపాదించాలన్న తపన ఒక స్థాయికి వెళ్ళాలన్న తపన జీవితంలో సక్సెస్ అవ్వాలన్న తపన మాత్రం విపరీతంగా పెరుగుతాయి అలాగే భార్యాభర్తల మధ్య కూడా ఇబ్బందులు గొడవలు చాలా శాతం తగ్గుతాయి అందరికీ సహాయం చేయడంలో ముందడుగు వేస్తారని చెప్పొచ్చు పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా లాభాలు కనపడుతున్నాయి కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చూడతారు ఓ ఫ్యాక్టరీలు పెట్టాలన్నా ఇండస్ట్రీలు పెట్టాలన్నా లేకపోతే ఏదైనా కంపెనీలు పెట్టాలన్నా మీకు ప్రోత్సాహము లబ్ధి అలాగే ప్రభుత్వపరమైనటువంటి అనుమతులతో పాటుగా లోన్లు కూడా సంక్రమింప అవకాశాలు పర్మిషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి అలాగే సంఘంలో కూడా కీర్తి గౌరవ యార్థలు లభిస్తాయి ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయని చెప్పొచ్చు విందు వినోద సౌక్యం కనబడుతుంది ఆర్థిక పరిస్థితి నుంచి అంటే రుణ బాధల నుంచి అప్పుల బాధల నుంచి బయటపడడానికి చక్కని ప్రణాళికలు అలాగే తొందరగా అప్పులు తీర్చే ప్రయత్నాలు అనుకూలిస్తాయి రియల్ ఎస్టేట్లో వ్యాపారాల్లోనూ పెట్టేటటువంటి పెట్టుబడులు వృద్ధవుతాయని చెప్పొచ్చు బాగా సంపాదించడానికి మీరు వేసుకునే నిర్ణయాలు కృషి బాగా ఫలిస్తుంది అలాగే ఎటువంటి సమస్యలైనా పరిష్కరించుకోగలుగుతారు చిన్న చిన్న పరిశ్రమలు పెట్టాలన్న ఆచన ఆలోచన అలాగే పార్ట్ టైం బిజినెస్లు ఉద్యోగాలు చేయాలనేటటువంటి ఆలోచన కనబడుతుంది వ్యాపారాల ద్వారా ఎక్కువ డబ్బులు సంపాదించే అవకాశాలు కనపడుతున్నాయి ముఖ్యంగా వాహనాలు కొనడం కానీ వాహనాలు మార్చడం కానీ అవకాశం ఉంది భౌతికపరమైన ఆనందాలకి సరదాలకి సంతోషాలకి ఎక్కువ సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేస్తారు ఇక ప్రేమ విషయంలో కూడా మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులతోటి మీరు ప్రేమ వ్యవహారాల్లో ఎదరికి వెళ్తారని చెప్పొచ్చు ఇద్దరి మధ్య రిలేషన్ బలపడుతుంది ప్రపోజులు అన్నీ అనుకూలిస్తాయి అలాగే చాలా రకాల సమస్యల నుంచి ధైర్యంగా పోరాడి చెప్పొచ్చు అలాగే స్నేహితుల వల్ల ధనప్రాప్తి కనపడుతోంది ప్రజా సంబంధాలు చాలా బలపడతాయి వచ్చేటటువంటి ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్లు పాలసీలు టర్మ్ ఇన్సూరెన్స్లు హెల్త్ ఇన్సూరెన్స్లు కూడా కట్టగలుగుతారు అలాగే కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తుల పట్ల శ్రద్ధ పెద్దల పట్ల శ్రద్ధ పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెరుగుతుంది మీ అనారోగ్య సమస్యలు మీ ఆరోగ్య వ్యవహారాల గురించి ఎక్కువ పట్టించుకుంటారని చెప్పచ్చు అంటే మీ జీవితాన్ని మీరే చక్కదిద్దుకునే ప్రయత్నాన్ని కూడా చేయగలుగుతారు అలాగే కాంట్రాక్టర్స్ అందరికీ కూడా చక్కని వ్యాపార లాభాలు కాంట్రాక్ట్ పరమైనటువంటి అవకాశాలు కనపడుతున్నాయి అలాగే పిల్లలని పెంచేటటువంటి విషయంలో పిల్లలకి ఆస్తులు సంక్రమింపేసేటటువంటి విషయంలో పిల్లల యొక్క సమస్యల విషయంలో బాగా మీరు పోరాడగలుగుతారని చెప్పొచ్చు వ్యవసాయదారులు కూడా ఆర్గానిక్ వ్యవసాయం కానీ లేదా అనేక రకాల టెక్నాలజీ ద్వారా వ్యవసాయం చేయడం కానీ లేదా గ్రాఫ్టింగ్ పద్ధతులు చేసే వ్యవసాయాలు బాగా లాభిస్తాయి వ్యాపారస్తులు కూడా కొత్త మెలుకువలు నేర్చుకుంటారు టాలెంట్ని ఉపయోగించుకోగలుగుతారు అలాగే కృత్రిమ మేధ అంటే కనుక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సులు కానీ లేకపోతే కనుక టెక్నాలజీని కానీ కంప్యూటర్ పరమైనటువంటి వ్యవహారాలు కానీ ఉపయోగించుకొని మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోగలుగుతారు కాస్త నరదిష్టి నరగోష విపరీతంగా కనపడుతుంది కొంతమంది మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు నమ్మక ద్రోహాలకి జాగ్రత్తగా ఉండండి అయితే మీరు సంపాదించేటటువంటి డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఎక్కువ శ్రద్ధ పెట్టండి ఇక విద్యార్థి విద్యార్థులకి ఈ యానిమేషన్స్ కంప్యూటర్ విద్యలు అలాగే పరీక్షా ఉత్తీర్ణతలు బాగా కనపడుతున్నాయి అలాగే అగ్రికల్చర్ ఆక్వాకి సంబంధించిన విద్య పట్ల టెక్నాలజీ విద్యల పట్ల వీటికి భవిష్యత్తులో మంచి అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి వాటి పట్ల ఆసక్తి చూపించే ప్రయత్నం చేయొచ్చు విదేశాల్లో చదువుకునే వారు కూడా మంచి అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగుని ఉద్యోగస్తులకి ప్రముఖులతో పరిచయాల వల్ల ఉద్యోగాల అభివృద్ధి విదేశాల్లో ఉద్యోగాలు చేసే వారికి సమస్యల నుంచి పరిష్కారాలు ఉద్యోగ కార్యాలయంలో పై అధికారుల నుంచి మననలు అలాగే ఉద్యోగాల్లో సమస్యలతోటి తెలివితేటలు అధిగమించడంతో పాటుగా పోటీతత్వంతో ఉద్యోగ కార్యాలయాలు చేయగలుగుతారు తోటి ఉద్యోగస్తులతో సఖ్యత ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్లు ఇంక్రిమెంట్లు స్థాన బదిలీలు పొందగలుగుతారు నూతన ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి పర్మనెంట్ కానీ స్త్రీ పురుషులకు పర్మనెంట్ యోగ్యత కనపడుతోంది స్త్రీలకి మీ నడవాడికతోటి ఇంట్లో వాడన మెప్పించగలుగుతారు ఉత్సాహంగా కాలం గడుపుతారు ఆధ్యాత్మిక చింతన పూజలు లేదా ఏదైనా నోములు వ్రతాలు లాంటివి బాగా ఫలిస్తాయి మీకు చేసుకోగలుగుతారు భర్త యొక్క సహాయ సహకారాలు మీకు అందుతుంది మీరు కూడా కొత్తగా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి చేసే కృషి ఫలిస్తుంది అని చెప్పచ్చు వ్యాపారస్తులు వ్యాపారపరంగా మంచి అవకాశాలు ఉన్నాయి అలాగే వ్యాపారపరంగా మీరు వేసుకునే ప్రణాళికలు కానీ మీరు వేసుకునే నిర్ణయాలు కానీ మీరు టెక్నాలజీని ఉపయోగించి చేసే వ్యాపారాలు కానీ బాగా లాభిస్తుందని చెప్పచ్చు వడ్డీ తాకట్టు వ్యాపారస్తులు కూడా లాభాలున్నాయి తక్కువ సమయంలో ఎక్కువ గ్రోత్ని పొందగలిగేటటువంటి వ్యాపార నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేసే అవకాశాలు కనబడుతున్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందకు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనకు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి